నమస్తే. ఈరోజు మనము Ashoka international pain management clinic దగ్గర ఉన్న మనతో పాటు ఉన్నారు డాక్టర్ రాహుల్ గుల్వే గారు. ఈయన అశోక రిహాబ్ వ్యవస్థాపకుల్లో ఒకళ్ళు. ఈయన physiotherapist, manual therapist, pain management specialist, early interventionist and disability rehabilitation అడ్మినిస్ట్రేటర్గా కూడా ఈయన గత పద్నాలుగు సంవత్సరాలుగా విశేషమైన సేవలను అందిస్తూ ఉన్నారు. ఈరోజు మనతో పాటు ఉన్నారు. అయితే ఈయన pain management స్పెషలిస్ట్ కనుక ఈ మధ్య కాలంలో చాలా మంది నడుము నొప్పితో తీవ్రంగా బాధపడుతూ ఉన్నారు. అసలు ఈ నడుము నొప్పి ఎందుకు వస్తుంది? నడుము నొప్పితో తీవ్రంగా బాధపడుతున్న వాళ్ళు, దీర్ఘకాలంగా బాధపడుతున్న వాళ్ళకి శాశ్వత పరిష్కారం ఎలా లభిస్తుంది? వీళ్ళ దగ్గర ఉన్నటువంటి అత్యాధునికమైన ఎక్విప్మెంట్ ఏంటి? వీళ్ళ ట్రీట్మెంట్ విధానాలు ఎలా ఉంటాయన్నది రాహుల్ గుల్వే గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
రాహుల్ గారు, ఈ మధ్య కాలంలో మనం చూస్తే చాలా మంది నాకు డిస్క్ ప్రాబ్లం, స్పైన్ ప్రాబ్లం, లేకంటే ఎక్కువ మంది నడుము నొప్పి వస్తుంది అనేసి అంటూ ఉంటారు. ఇప్పుడు ఒకప్పుడు అయితే ఎక్కువగా ఒక ఏజ్ దాటిన తర్వాత ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత మనం వినేవాళ్ళము. కానీ ఇప్పుడు అలా కాదు, మిడిల్ ఏజ్ నుంచినే స్టార్ట్ అయిపోతున్నాయి ఈ ప్రాబ్లమ్స్. అసలు ఎందుకని?
అవునండి. బేసికల్‌గా ఇప్పుడు మన life style, diet and ఆహ్, nature of work అనుకోవచ్చండి. ఎందుకంటే అంతకుముందు మనం చేసే పనులన్నీ ఫిజికల్ వర్క్ ఎక్కువ చేసేవాళ్ళం మనం. అండ్ డైట్, న్యూట్రిషన్స్ కూడా మంచిగా దొరికేది. సో, ఇప్పుడు నేచర్ ఆఫ్ జాబ్ మోస్ట్‌లీ మనం సిట్టింగ్ ప్రొఫెషనల్స్‌ని ఎక్కువ చూస్తున్నాము. At the same time work station ప్రాపర్‌గా లేకపోవడం. ఇన్ the sense మనం మనం మన ఏదైతే ఎర్గనామిక్స్ అంటాం, మన చైర్స్ కానివ్వండి, వర్క్ స్టేషన్ అరేంజ్మెంట్స్ కానివ్వండి, ఇవి ప్రాపర్‌గా లేకపోవడం. దాంతోపాటు సర్జరీస్ కూడా చాలా ఇంపార్టెంట్ కీ రోల్ ప్లే చేస్తున్నాయి. ఇప్పుడు ఫీమేల్స్‌లో చూసుకుంటే సిజేరియన్స్, ప్రెగ్నెన్సీ, ఈ సి సెక్షన్స్ తర్వాత వచ్చే స్కార్, అడేషన్స్ ఫామ్ అవ్వడం. So there are n number of reasons అన్నమాట స్పైన్ రిలేటెడ్ ఇష్యూస్ రావడానికి. సో మనం స్పెసిఫిక్‌గా మన దగ్గరకు వచ్చిన కేస్ని కనుక అసెస్మెంట్ చేసి చూస్తాం కదా, సో వాళ్ళు చేసే అంటే మనం ఎప్పుడైతే ప్రాపర్ అసెస్మెంట్ ద్వారా వెళ్తూ ఉంటామో, సో వాళ్ళకి ఎందువల్ల వచ్చి ఉంటుంది ఈ ప్రాబ్లం అనేది వాళ్ళ మల్టిపుల్ అసెస్మెంట్ టూల్స్ని మనం యూజ్ చేసినప్పుడు మనకి ఒక కంక్లూజన్కి రావడం జరుగుతుంది అన్నమాట. So so there are n number of reasons problems ఇలా రావడానికి. ఎస్,
అయితే రాహుల్ గారు, బేసిక్గా నడుము నొప్పి అన్నది కామన్, ఎవరిలో అయినా వస్తూ ఉంటుంది, కొద్దిగా ఎక్కువ టైర్డ్ అయినా, ఎక్కువ వర్క్ చేసినప్పుడు.
అవునండి. ఎస్.
అయితే సాధారణంగా వచ్చే నడుము నొప్పికి లేదంటే డిస్క్లో ఏదైనా ప్రాబ్లం ఉండి వచ్చే నడుము నొప్పికి తేడా ఏంటి? మనం ఎలా ఐడెంటిఫై చేయాలి?
సో ఇప్పుడు మనం నార్మల్గా ఏదైనా ఓవర్ స్ట్రెయిన్ అయినప్పుడు, మనకి ఏదైనా అలవాటు లేని పని చేసినప్పుడు కానివ్వండి, లేదంటే ఎక్కువ స్ట్రెస్ లెవెల్స్ పెరిగినప్పుడు, హెవీ వెయిట్స్ ఏదైనా లిఫ్ట్ చేసినప్పుడు ఏదైనా పెయిన్ వస్తుంది. ఒక వచ్చిన తర్వాత కాసేపు ఉండి వన్ టూ డేస్ ఉండి వెళ్ళిపోయింది, మళ్ళీ ఎప్పుడు రాలేదు అంటే that is okay fine. కానీ ఎప్పుడైతే మనకి ఈ డిస్క్ లోపల అరుగుదల అనేది జరుగుతుందో, లోపల ఫ్లూయిడ్ బయటికి రావడం, అక్కడ ఆ డిస్క్లో ఉండే ఫ్లూయిడ్ అలా గట్టిగా అయిపోయి పక్కన ఉన్న స్ట్రక్చర్స్ని ఇరిటేట్ చేయడం, సో దానివల్ల లోపల స్ట్రక్చర్ వీక్ అవడం జరుగుతుంది. సో ఇలాంటి కండిషన్స్లో వాళ్ళు ప్రతి చిన్న పని చేసినా, లేదంటే కొంచెం స్ట్రెస్ లెవెల్స్ పెరిగినా, లేదంటే ఏదైనా ఓవర్ సిట్టింగ్ అయినా, లేదంటే ముందుకు వంగి కాసేపు పని చేసినా కానీ, ఇలా ప్రతి దానికి ఆ పర్టికులర్ ఏరియాలో పెయిన్ రావడం నడుము దగ్గర, లేదంటే అక్కడి నుంచి కిందికి కాలు లాగడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకుంటే మళ్ళీ పెయిన్ వెళ్ళిపోవడం. సో ఈ పెయిన్ చాలా ఫ్రీక్వెంట్గా, intensity and frequency of pain ఏదైతే అంటాం కదా, సో రెండిట్లో మనం చాలా ఎక్కువ చూస్తూ ఉంటాం అన్నమాట. సో పెయిన్ ఎప్పుడు ఆన్ ఆఫ్ వస్తుంది వెళ్ళిపోతుంది, అది ఒకే ఏరియాలో ఒకే ప్యాటర్న్లో అనుకుంటే మాత్రం డెఫినెట్గా అక్కడ ఇంటెన్సిటీ ఆఫ్ డ్యామేజ్ అనేది స్ట్రక్చర్ది ఎక్కువ జరిగింది, అక్కడ డిస్క్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని మనం ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎప్పుడైతే డిస్క్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో అది తక్కువ డ్యామేజ్ ఉన్నప్పుడు పెద్దగా అది నర్వ్ని నొక్కదు. ఆ నొక్కకపోగా పెయిన్ ఎప్పుడు లోకల్గా ఉంటుంది, లేదంటే ఇలా వస్తూ ఉంటుందండి, ఈ లైన్ లాగా వస్తూ ఉంటుంది అంటూ ఉంటారు అనమాట వెడల్పుగా. సో ఎప్పుడైతే ఇంటెన్సిటీ ఆఫ్ డ్యామేజ్ డిస్క్ది ఎక్కువ ఉంటుందో అప్పుడు నర్వు ఎప్పుడైతే నొక్కకపోతుందో ఆ లోకల్ ఏరియాలో నడుములో పెయిన్ లేకుండా కాళ్ళకి రాగడం, పాకడం, కొంతమంది తిమ్మిర్లు అంటారు, కొంతమంది మంట అంటారు, కొంతమంది నమ్నెస్ అంటారు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. దాన్ని బట్టి డెఫినెట్గా ఈ పేషెంట్లో డిస్క్ అనేది ఇన్వాల్వ్మెంట్ ఉంది అని మనం క్లియర్ కట్గా తెలుసుకోవచ్చు అనమాట.
అండ్ చాలామంది మీరు చెప్పిన లక్షణాలతో వెళ్తే సయాటికా అనేసి ఐడెంటిఫై చేస్తూ ఉంటారు.
ఎస్
ఇది నిజంగా ఈ సయాటికా అన్నది మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల ఎలాంటి కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి?
ఎస్ సో ఇప్పుడు అక్కడి నుంచి ఏదైతే నడుము దగ్గర నుంచి ఏదైతే నర్వ్ బయటికి వస్తుందో కాలికి వరకే వెళ్తుంది కాబట్టి లోపల డిస్క్ ఎప్పుడైతే నొక్కుకుపోతుందో కాళ్ళ వరకు నొప్పి రావడం జరుగుతుంది. సో ఆ నర్వ్ ఏదైతే వస్తుందో ఆ నర్వ్ పేరు సయాటికా నర్వ్ కాబట్టి సయాటికా పెయిన్ కింద మనం కన్సిడర్ చేయడం జరుగుతుంది. సో ఎప్పుడైతే ఇంటెన్సిటీ ఆఫ్ డ్యామేజ్ ఎక్కువ అవుతుందో మనకి అంతకుముందు మనకి నడుము దగ్గరే ఉండే నొప్పి కాస్త ఇంటెన్సిటీ ఆఫ్ డ్యామేజ్ డిస్క్ ఎక్కువ అయినప్పుడు సయాటికా లాగా పెయిన్ లాగా వస్తుంది అని అనుకున్నాం. అదే ఇంటెన్సిటీ ఆఫ్ డ్యామేజ్ ఎక్కువ అయినప్పుడు కాళ్ళల్లో తిమ్మిర్లు మంటలతో పాటు వీక్నెస్ స్టార్ట్ అయిపోతుంది. వీక్నెస్ అంటే వాళ్ళు కాళ్ళు లేపలేకపోవడం, దాని మీద బరువు వేసుకోలేకపోవడం, నిలబడలేకపోవడం, నడవలేకపోవడం, అంత వీక్నెస్ అనేది రావడం జరుగుతుంది. దాంతోపాటు కొంతమందికి యూరిన్ ఆగిపోవడం జరుగుతుంది, యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటాము. యూరిన్ని కంట్రోల్ చేయలేకపోవడం, బ్లాడర్ నిండినా కానీ వాళ్ళకి సెన్సేషన్ లేకపోవడం, దాంతోపాటు వాళ్ళకి తెలియకుండానే యూరిన్ అనేది లీక్ అవడం జరుగుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో డెఫినెట్గా సర్జరీకి వెళ్ళే కేసెస్ అంటాం అనమాట. ఇవి వర్స్ట్ కేసెస్. సో ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం మనకి స్టార్ట్ అయినప్పుడు పెయిన్, డిస్కంఫర్ట్, మన బాడీది అలారం సిస్టమ్ అంటాం, మన బాడీది ఫ్రెండ్స్ అంటాం. లోపల ఏదైనా స్ట్రక్చర్ డ్యామేజ్ అవుతుంది అంటే మన బాడీ మనతో పెయిన్ త్రూ ఇండి కమ్యూనికేట్ అవుతుంది. సో మనం పెయిన్ని తగ్గించడానికి ఎలాంటి మందులు లేదంటే టెంపరీ రెస్ట్ తీసుకోవడము, అంటే పెయిన్ని తగ్గించడానికి మన దగ్గర వందల కొద్ది మార్గాలు ఉన్నాయి. కానీ మనకు కావాల్సింది పెయిన్ని తగ్గించడం కాదు. మనకి పెయిన్ ఎందుకైతే వస్తుందో మనం దాన్ని ఫైండ్ అవుట్ చేసి ఆ రూట్ కాజ్ మీద మనం వర్కౌట్ చేయగలిగితే, రూట్ కాజ్ ఎందువల్ల అయితే పెయిన్ వస్తుందో అది బాగా అయినప్పుడు, ఆ స్ట్రక్చర్ హీల్ అయినప్పుడు, స్ట్రెంగ్త్ అయినప్పుడు పెయిన్ అనేది ఆటోమేటిక్గా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. పెయిన్ని తగ్గించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పెయిన్ అనేది సిమ్టమ్ ఆఫ్ the problem. ఒక ప్రాబ్లం లోపల ఉంది అని మన బాడీ మనతో ఇండికేట్ చేస్తుంది. సో ఇలాగా మనం ఎప్పుడైతే రూట్ కాజ్ని అడ్రస్ చేస్తామో పెయిన్ ఆటోమేటిక్గా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు as early as possible problem మనకు స్టార్ట్ అయినప్పుడే మనం దాన్ని ప్రాపర్గా ఒక ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్ళి దాన్ని ప్రాపర్గా అసెస్మెంట్ చేసుకొని అసలు ఎందుకు పెయిన్ వస్తుందని థెరపిస్ట్ చెప్పడం జరుగుతుంది, ఫిజియోథెరపిస్ట్. సో సివియారిటీని బట్టి మనం కొన్ని సెషన్స్ ప్లాన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు life style modification, exercises, diet and nutritions కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల కొన్ని సెషన్స్ ఇచ్చిన తర్వాత ఇచ్చే కొద్దీ లోపల ప్రాబ్లం క్లియర్ అయ్యే కొద్దీ పెయిన్ కూడా తగ్గుకుంటూ రావడం జరుగుతుంది.
అయితే రాహుల్ గారు, మేము విన్నాము అశోక ఇంటర్నేషనల్ pain management సెంటర్లో ఈ పెయిన్ రిలీఫ్కి సంబంధించి అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఉన్నది అనేసి విన్నాము.
అవునండి.
ఎలాంటి ఎక్విప్మెంట్ ఉంది, దాని ట్రీట్మెంట్ విధానం ఎలా ఉంటుందో చెప్తారా?
ఎస్. సో మనం ఇక్కడ మనం చేసే ట్రీట్మెంట్ పెయిన్ని తగ్గించేది కాదండి. లోపల ఏదైతే స్ట్రక్చర్ డ్యామేజ్ అయిందో దాని అలైన్మెంట్ని కరెక్ట్ చేసుకొని, దాన్ని రిపేర్ చేసుకొని, ఆ స్ట్రక్చర్ని దాన్ని ఎలా స్ట్రెంత్ చేసుకోవాలి, ఎలా మెయింటైన్ చేయాలి అనేది మనం పేషెంట్కి చెప్పడం జరుగుతుంది. సో మనం ట్రీట్ చేసేటప్పుడు చాలా హోలిస్టిక్ అప్రోచ్తో ట్రీట్ చేయడం జరుగుతుంది. మన దగ్గర ఏదైతే ఎవిడెన్స్ బేస్డ్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ అంటాం కదా, ఆల్ ఓవర్ వరల్డ్లో ఏదైతే ఉందో దాన్ని మనం ఇక్కడ అప్లై చేయడం జరుగుతుంది. దాంట్లో మనం ట్రీట్ చేసేటప్పుడు it is not only modality, it is a combination of approach అంటాం. దాంట్లో మాన్యువల్ థెరపీ ట్రీట్మెంట్ టెక్నిక్స్ ఉంటాయి, కైరోప్రాక్టిక్ మ్యానిపులేషన్స్ అంటాం, జాయింట్ మ్యానిపులేషన్స్ అంటాం, మొబిలైజేషన్స్ అంటాము, నర్వ్ మొబిలైజేషన్స్ అంటాం, స్పైన్ మొబిలైజేషన్స్ అంటాం, దాంతోపాటు మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అంటాం, వర్టిబ్రా ఎలాంగేషన్ ఎక్సర్సైజెస్ అంటాం. సో ఇలా డిఫరెంట్ అంటే ట్రీట్మెంట్ అప్రోచెస్తోని మనం మన పేషెంట్స్కి ట్రీట్ చేయడం జరుగుతుంది మాన్యువల్ అడ్జస్ట్మెంట్స్తోని. దాంతోపాటు ఈ ఎలక్ట్రోథెరపీలో కొన్ని అడ్వాన్స్ మొడాలిటీస్ ఉంటాయి. హై పవర్ లేజర్ అంటాం, ఫిఫ్టీన్ వాట్స్ లేజర్ ఉంటుంది మన దగ్గర జూబ్లీ హిల్స్ బ్రాంచ్లో, which is imported lasers, Chattanooga కంపెనీవి. దాంతోపాటు ఈ షాక్ వేవ్స్ ఇస్తాం లోపల అడేషన్స్ని బ్రేక్ చేయడానికి, ఆర్పిఎంఎస్ అంటాం, రిపిటేటివ్ పెరిఫెరల్ నర్వ్ స్టిమ్యులేషన్స్ అని. సో మనం చాలా మాన్యువల్ థెరపీ టెక్నిక్స్, దాంతోపాటు ఎలక్ట్రోథెరపీ మోడాలిటీస్, దాంతోపాటు ఈ dry needling, cupping therapy, exercise therapy అనే ఈ డిఫరెంట్ కాంబినేషన్స్లో ట్రీట్ చేయడం జరుగుతుంది. సో దీంతో పాటు మనకి మన పేషెంట్స్కి ఎప్పుడైతే ఈ life style modifications plus intervals, frequent intervals తీసుకోమని వాళ్ళని సజెస్ట్ చేయడం జరుగుతుందో, ఎక్సర్సైజెస్ ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయాలి, ఎలా వాళ్ళ అంటే ఎక్సర్సైజ్ని ఎంత ఫ్రీక్వెంట్గా చేయాలి అనేది వాళ్ళకు కూడా గైడ్ చేయడం వల్ల మనం ఒక ప్యాటర్న్ ద్వారా మన క్లయింట్స్కి ట్రీట్ చేసుకుంటూ వస్తాం. కాబట్టి లోపల స్ట్రక్చర్ ఎప్పుడైతే బాగా అవడం మొదలవుతుందో పెయిన్ అండ్ డిస్కంఫర్ట్స్ ఆటోమేటిక్గా తగ్గుకుంటూ రావడం జరుగుతుంది.
అయితే సార్, బేసిక్గా మనకు ఏదైనా హెల్త్ ఇష్యూ అంటే అది మన లైఫ్ స్టైల్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఎక్కువగా వాళ్ళ వర్క్ పరంగా స్టాండింగ్ పొజిషన్లోనే వర్క్ చేయాల్సి వస్తుంది.
ఎస్, అవునండి.
కొంతమంది సిట్టింగ్ పొజిషన్లో వర్క్ చేయాల్సి వస్తుంది.
ఎస్,
కొంతమంది ఎక్కువగా జర్నీలోనే వాళ్ళ లైఫ్ డే మొత్తం ఇదైపోతూ ఉంటుంది.
వెళ్ళిపోతూ ఉంటుంది. అవును,
సో బేసిక్గా అన్నది వాళ్ళకి అది ఇంకా తప్పదు, చేయాలి.
అవునండి,
కానీ ఈ నడుము నొప్పి ఇది బాగా వేధిస్తూ ఉంటుంది.
అవును.
అలాంటి వారికి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు?
ఎస్. సో ఇంతకుముందు మనకి ఫస్ట్ క్వశ్చన్లో ప్రాబ్లం రావడానికి రీజన్ ఏంటనేది తెలుసుకున్నాం.
ఉమ్.
అంటే న్యాచురల్గా ఎప్పుడైనా మనం ఎప్పుడైనా మనం మన బాడీని ఓవర్ యూజ్ చేస్తామో, ఓవర్ యూజ్ చేసే కొద్దీ డెఫినెట్గా ఆ స్ట్రక్చర్ అనేది వేర్ అండ్ టేర్ చేంజెస్ ఏజ్తో పాటు ఫాస్ట్గా రావడం జరుగుతుంది.
ఉమ్.
సో మనం ఏదైనా స్ట్రక్చర్ని ఓవర్ యూజ్ చేసినప్పుడు ఫాస్ట్గా అయితే ఎలా అయితే స్ట్రక్చర్ డ్యామేజ్ అవుతుందో, సో మనకి పనులు అయితే తప్పవు, అది డెఫినెట్గా చేయాల్సిందే.
ఉమ్.
సో మనం మనకు మనకు ఏదైతే మనం పని చేసేటప్పుడు ఇంటర్వల్స్ తీసుకోవడం, పని చేసేటప్పుడు ప్రాపర్గా పోస్చర్ని మెయింటైన్ చేయడం, ఎట్ the same time మనం ఎప్పుడైతే మార్నింగ్ లేచినప్పుడు మనం physical workout, diet and nutrition, meditation, ఈ ప్రాణాయామ ఇవన్నీ చేసినప్పుడు ఆ స్ట్రక్చర్ అనేది హెల్తీగా స్ట్రాంగ్గా తయారవుతుంది అన్నమాట.
ఉమ్.
సింపుల్గా మనం మన స్ట్రక్చర్ని యూజ్ చేసుకుంటూ మన స్ట్రక్చర్ని మన బాడీని మనం మెయింటైన్ చేయకపోతే డెఫినెట్గా వేర్ అండ్ టేర్ చేంజెస్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది. సో మనకి ఈ పనులు తప్పవు అనుకున్నప్పుడు మన బాడీని ఆ పనులు చేయడానికి రెడీ చేసుకోవడంలో తప్పులేదు కదా, ఇంటర్వల్స్ తీసుకోవడంలో తప్పులేదు కదా.
ఉమ్.
ఇప్పుడు మనం ఎట్ ఎ స్ట్రెచ్లో ఒక టూ త్రీ అవర్స్ డ్రైవ్ చేస్తున్నాం టూ వీలర్లో సిటీలో, ఒక ఒక మూల నుంచి ఒక మూలకి వెళ్ళాల్సి వస్తుంది. మధ్యలో ఆగి ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకోండి, కూర్చున్నప్పుడు స్ట్రైట్గా కూర్చోండి, చూసుకోండి ఎలాంటి బండి డ్రైవ్ చేసినప్పుడు పెయిన్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు యాక్టివా లాంటి బండ్లు తీసుకుంటాం మనం, అంటే దానికి ప్రాపర్ సస్పెన్షన్ ఉండదు. పెద్ద వెహికల్స్ తీసుకున్నప్పుడు యూని సస్పెన్షన్ ఉండే వెహికల్స్ తీసుకున్నప్పుడు అలాంటి బండ్ల మీద మనం ఎక్కువ స్ట్రెయిన్ కాకుండా ఉంటాం.
ఉమ్.
సో ప్రతి స్ట్రక్చర్ మన బాడీని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది. అంటే ప్రతి వెహికల్ కానివ్వండి, మనం కూర్చునే చైర్స్ కానివ్వండి. ఇప్పుడు మనం సోఫాలో కూర్చున్నప్పుడు మనకు తెలియకుండానే స్లోచ్ పొజిషన్లోకి వెళ్ళిపోతాం.
అవును.
అదే ఆఫీస్లో ఆఫీస్ చైర్లో కూర్చున్నప్పుడు మెయింటైన్ అవుతుంది పోస్చర్. సో మనకు తెలుస్తూ ఉంటుంది ఏం చేస్తే ఏమవుతుంది అనేది. సో మనం మనం చేసే పనులని కొంచెం మాడిఫై చేసుకొని చేసుకుంటే, పనులు చేయొద్దు అని కాదు, ఇలా చేసుకుంటే మాత్రం తప్పకుండా మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేసే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
కానీ కొన్ని కండిషన్స్లో మాత్రం వాళ్ళు ఏం చేయకపోయినా వాళ్ళకి ప్రాబ్లమ్ వస్తుంది.
హ్మ్. అవును.
కొంతమందికి ఎంత చేసినా ఏం కాదు, ఆప్షనల్ కేసెస్, దానికి మనం ఏం చేయలేము.
హ్మ్. అవును. మెయిన్ ఫీమేల్స్‌లో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది మీరు చెప్పింది. ఎంత చేసినా వాళ్ళకి క్యూర్ అవ్వదు అన్నది. ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ లేచిన నుండి కిచెన్‌లో వర్క్, స్టాండింగ్ పొజిషన్, లేకపోతే ఏదో ఒక వర్క్‌లో ఉండు ఉంటారు.
<laughs>
అండ్ వాళ్ళకి సి సెక్షన్ మీరు చెప్పారు ఇంట్రోలోనే.
ఆ! అవునండి.
సి సెక్షన్ అయిన వాళ్ళలో ఎక్కువగా ఈ ప్రాబ్లమ్ కనపడుతుంది అనేసి.
ఆ! హ్మ్.
సో ఇన్ ఆహ్, నిజమేనా సార్ అది? సి సెక్షన్ అయినప్పుడు ఇచ్చే ఆ ఇంజెక్షన్ వల్ల కూడా ఈ నర్వ్ అన్నది కొద్దిగా డ్యామేజ్ అయ్యి ఈ నడుము నొప్పి అనేది దీర్ఘకాలంగా ఉంటుంది అని అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నిజమేనా?
అంటే సీ ఇప్పుడు ఏమవుతుందంటే సిజేరియన్ వల్ల అక్కడ స్కార్ డెవలప్ అవుతుంది. స్కార్ డెవలప్ అయ్యి అడేషన్స్ ఉంటాయి. ఏదో ఫేషియా టైట్‌నెస్, పుల్లింగ్ ఉంటుంది.
హ్మ్.
And at the same time ఆ ప్రెగ్నెన్సీస్, డెలివరీస్ అయినప్పుడు ఆ మజిల్స్ మొత్తం ఎన్లార్జ్డ్ అయిపోయి ఉంటుంది.
హ్మ్.
సో, ఇప్పుడు ఈ రోజుల్లో ఆహ్, ప్రెగ్నెన్సీస్ కంటే ప్రె ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత త్రీ మంత్స్ నుంచే మనం ఎక్సర్సైజ్ థెరపీ వాళ్ళకి ఆహ్, స్టార్ట్ అయిపోతుంది రీహాబ్.
హ్మ్.
డెలివరీ తర్వాత కూడా మళ్ళీ ఇమీడియట్‌గా రీహాబ్ స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
సో, ఇలా చేసుకుంటే మళ్ళీ మస్కులర్ రిస్టోరేషన్ అనేది జరుగుతది. ఫంక్షనల్ ఆహ్, కెపాసిటీ అనేది పెరుగుతుంది స్ట్రక్చర్‌ది. అలా కాకుండా ఇంతకుముందు చెప్పినట్టుగా మనం మన స్ట్రక్చర్‌ని మెయింటైన్ చేయకుండా సింపుల్‌గా గంటల తరబడి యూజ్ చేసుకుంటూ వెళ్తే ఫీమేల్స్‌కి పేషెన్స్ ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు గంటల తరబడి పని అయితేనే గానీ నేను బ్రేక్‌ఫాస్ట్ చేయను, పని అయిపోతేనే గానీ నేను టీ తాగను, మొత్తం పని అయిపోవాలి అని పొద్దున ఐదు గంటలు లేచిన దగ్గర నుంచి పన్నెండు గంటల వరకు పని చేసుకుంటే డెఫినెట్‌గా ఓవర్ స్ట్రెయిన్ అవుతుంది.
అవును. <chuckles> ఫస్ట్ పని. <chuckles>
Over usage of the structure అవుతుంది. సో, వాళ్ళకి ప్రాబ్లమ్ కంపల్సరీ ఎక్కువ వస్తుంది. సో, అలా వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటారంటే కొంతమంది తీసుకోరు.
హ్మ్.
కొంతమంది ఎలా ఆహ్, తగ్గుతుందిలే భరించడం, లేదంటే హోమ్ రెమెడీస్ తీసుకోవడం అలా చేస్తూ ఉంటారు.
హ్మ్.
సో, హోమ్ రెమెడీస్ తీసుకున్నప్పుడు టెంపరరీ రిలాక్సేషన్ ఉంటుంది, పెయిన్ తగ్గుతుంది.
హ్మ్.
కానీ ప్రాబ్లం లోపల ఇంకా ఎక్కువ అవ్వుకుంటూ వెళ్తుంది. సో, అలాంటప్పుడు ఏమవుతుందంటే మెడికల్ ఫ్రెటర్నిటీలో ఏంటంటే మెడికల్ ఫీల్డ్లో ఒక ప్రాబ్లమ్ని early identification and early intervention అంటాం.
yes. హ్మ్.
ఎంత తొందరగా ఆ ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేసి అది ఎందుకు వస్తుందని తెలుసుకొని దాని రూట్ కాజ్ మీద కనుక మనం వర్కౌట్ చేస్తే ప్రాపర్గా ఆ ప్రాబ్లం తగ్గడానికి కూడా చాలా తక్కువ సమయంలోనే తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఎట్లా అంటే పేషెంట్స్కు కూడా అంత సఫర్ అవ్వాల్సిన అవసరం ఉండదు కదా, అంత డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కువ డ్యామేజ్ అయినప్పుడు డెఫినెట్గా మనం ఎంత అడ్వాన్స్ కాన్సెప్ట్స్తో ట్రీట్ చేసినా కానీ రికవరీ టైం ఎక్కువ ఉంటుంది.
అవును.
అండ్ వాళ్ళ ఈ పెయిన్ డిస్కంఫర్ట్ వల్ల వాళ్ళ పర్సనల్ లైఫ్, వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్ కూడా చాలా కాంప్రమైజ్ అయి ఉంటుంది కదా.
హ్మ్.
అందుకనే ఏదైనా ప్రాబ్లం స్టార్ట్ అయినప్పుడు ఒక రెండు మూడు రోజులు ప్రాబ్లం పెయిన్ వచ్చింది, రెండు మూడు రోజులు తగ్గిపోతే ఓకే, వెల్ అండ్ గుడ్. లేదంటే వారం పది రోజులు భరించారు, ఓకే ఫైన్. కానీ పెయిన్ అనేది అదే పర్టికులర్ ఏరియాలో ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ అవుతుంది మా అంటే మాత్రం డెఫినెట్గా ఫిజియోథెరపీ ఇలాంటి మెకానికల్ ప్రాబ్లమ్స్కి చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్.
ఫిజియోథెరపీ, మాన్యువల్ థెరపీ కానివ్వండి, ఎక్సర్సైజ్ థెరపీ కానివ్వండి, మనం చేసే ట్రీట్మెంట్స్లో ఇమీడియట్ రిజల్ట్స్ రావు, స్లోగా వస్తాయి. కానీ డెఫినెట్గా లాంగ్ రన్లో మాత్రం చాలా మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ని మీరు లీడ్ చేయగలుగుతారు, ఎలాంటి డిస్కంఫర్ట్ పెయిన్ లేకుండా.
హ్మ్.
సో ఇది మాత్రం రూట్ కాజ్ని ట్రీట్ చేసే ట్రీట్మెంట్. ఫిజికల్ మెడిసిన్ని మించిన మెడిసిన్ లేదు.
ఓకే. హ్మ్.
ఎస్
యెస్. అవును. చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. మీరు చెప్పినట్లు ప్రాబ్లమ్ స్టార్టింగ్‌లోనే మనము గుర్తించి డాక్టర్‌ని కన్సల్ట్ అయితే, మీరు చెప్పిన విధంగా ట్రీట్మెంట్ తీసుకుంటే అది వాళ్ళకి నిదానంగా తగ్గొచ్చు కానీ పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఉంటుంది.
ఎస్ అవునండి. ఎస్ ఎస్
అండ్ సార్, కొంతమంది ఈ బ్యాక్ పెయిన్ ఇలా ఉన్నప్పుడు ఎక్సర్‌సైజెస్ చేయొద్దు అని కొంతమంది చెప్తూ ఉంటారు.
అవునండి.
నిజమేనా అది? ఎక్సర్‌సైజెస్ చేయకూడదా?
సో అది ఒక్కొక్కరిది ఎవరి ప్రాక్టీషనర్స్ వాళ్ళు వాళ్ళ వాళ్ళకు ఉండే అనుభవాన్ని బట్టి చెప్తారండి.
హ్మ్.
అంతకుముందు బ్యాక్ పెయిన్ అది వచ్చినప్పుడు రెస్ట్ అని చెప్పేవాళ్ళు డాక్టర్స్. కానీ ఈ రోజుల్లో మాత్రం పెయిన్ ఉంది అనుకుంటే మాత్రం ఎక్సర్సైజ్ థెరపీ చాలా బాగా వర్కౌట్ అవుతుందని స్టడీస్ కూడా చెప్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం ఎక్సర్సైజ్ చేసేటప్పుడు not only muscle strength, joint స్ట్రెంథనింగే కాదు, చాలా హార్మోన్స్ కూడా మన బాడీ బాడీలో రిలీజ్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
అవి న్యాచురల్గా మన పెయిన్ని కిల్ చేస్తాయి ఎక్సర్సైజెస్ చేసిన తర్వాత.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఈ రోజుల్లో కనుక మనం గమనిస్తే సర్జరీకి వెళ్ళే కేసెస్ కూడా ఇప్పుడు నీ రీప్లేస్మెంట్కి వెళ్తున్నాం మనం, మోకాల మార్పిడి ఆపరేషన్స్కి. దానికంటే ముందు ఒక రెండు మూడు నెలల ముందు నుంచే ఎక్సర్సైజ్ థెరపీ స్టార్ట్ అయిపోతుంది. ఎక్సర్సైజ్ సర్జరీ అయిన తర్వాత నెక్స్ట్ డేనో నుంచే మళ్ళీ ఎక్సర్సైజ్ థెరపీతోనే మనం స్టార్ట్ చేస్తాం, మోకాల ఆపరేషన్ అయిన దగ్గర నుంచి.
అవును. అవును. హ్మ్. అవును. ఈ మధ్య చూస్తున్నాం.
సో ఈ రోజుల్లో రెస్ట్ అనేది I don't think so అండి, it is suggestable. Problem వచ్చిందంటే
హ్మ్.
ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్ళి ఆ ప్రాబ్లమ్ని ప్రాబ్లమ్కి ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళు చెప్పిన ఎక్సర్సైజెస్ చేయండి, చాలా తొందరగా ప్రాబ్లం క్యూర్ అయిపోతుంది.
ఓకే.
ఎస్
రైట్ సార్. అయితే ఆహ్, కొంతమందికి మీరు చెప్పిన విధంగా ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఫిజియోథెరపిస్ట్‌ని కన్సల్ట్ అవుతారు.
అవునండి.
ఓకే. వాళ్ళు తగ్గింది, రిలీఫ్ అయ్యాము అని అంటారు. మళ్ళీ ఫర్దర్‌గా మళ్ళీ వాళ్ళకి బ్యాక్ పెయిన్ అనేది కొద్ది రోజుల తర్వాతనో, కొన్ని ఇయర్స్ తర్వాతనో మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంటుంది.
Yes yes because of life style.
Because of life style అంటారా? లేకపోతే ఇంకా వేరే ఏదైనా ప్రాబ్లమా?
ఇప్పుడు సరే, ఇప్పుడు మనం ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం, ఫిజియోథెరపీ క్లినిక్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం, ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడే తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది అనుకోండి ఇమీడియట్గా, అంటే ఆ ట్రీట్మెంట్ ఏదైతే వాళ్ళు చేస్తున్నారో టెంపరీగానే పనిచేస్తుందని అర్థం. కానీ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఎక్సర్సైజ్ థెరపీ అవన్నీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ స్టార్ట్ అయిన తర్వాత అసలు ఒక రెండు మూడు నెలలు నొప్పి లేదు, మళ్ళీ వచ్చింది అనుకుంటే మాత్రం డెఫినెట్గా అది లైఫ్ స్టైల్, వాళ్ళ నేచర్ ఆఫ్ జాబ్ అనేది వన్ ఆఫ్ the reason కింద మనం కన్సిడర్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్.
సో ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ అనేది పెయిన్ని కిల్ చేసే ట్రీట్మెంట్ కాదు.
హ్మ్.
ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ అనేది రూట్ కాజ్ని ట్రీట్ చేసే ట్రీట్మెంట్. ఇప్పుడు ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు పెయిన్ తగ్గింది అంటే ట్రీట్మెంట్ పనిచేసింది అర్థం.
హ్మ్.
కానీ ట్రీట్ పెయిన్ రావడానికి రీజన్ ఏంటి?
హ్మ్.
వాళ్ళ లైఫ్ స్టైల్, ఎక్సర్సైజెస్ చేయకపోవడము, లేదంటే వాళ్ళు ప్రాపర్గా పోస్చర్ మెయింటైన్ చేయకపోవడము, డైట్ అండ్ న్యూట్రిషన్ ప్రాపర్గా ఫాలో అవ్వకపోవడము, స్ట్రెస్, యాంగ్జైటీ, ఇంకా ఎమోషనల్ కంపోనెంట్ ఉండడము. పెయిన్ రావడానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఏదైనా స్ట్రక్చర్ వీక్నెస్ ఉంది అంటే ప్రతి సిల్లి దానికి ఆ స్ట్రక్చర్ ఇరిటేట్ అవ్వడం జరుగుతుంది. సో మనం అడ్రస్ చేయాల్సింది ఒక ఫిజియోథెరపిస్ట్ ప్రాపర్గా పేషెంట్కి గైడ్ చేస్తే, వాళ్ళు ఎప్పుడైతే థెరపిస్ట్ చెప్పిన అవన్నీ ఫాలో అవుతారో డెఫినెట్గా ప్రాబ్లం అనేది రిపీట్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మన దగ్గరకు వచ్చే కేసెస్కి నైంటీ నైన్ పర్సెంట్ కేసెస్కి రిపీట్ కాదు ప్రాబ్లం. ఎందుకంటే మనం ఏదో పైనుంచి ఐఎఫ్టీ అల్ట్రాసౌండ్ మిషన్స్ పెట్టో లేదంటే ఏదో మ్యానిపులేట్ చేసి కైరోప్రాక్టిక్ మ్యానిపులేషన్ చేసి వదిలిపెట్టాం. మనం ట్రీట్ చేసేటప్పుడు చాలా కాంబినేషన్ ఆఫ్ థెరపటికల్ అప్రోచెస్ ట్రీట్ చేయడం జరుగుతుంది. చాలా మోడాలిటీస్ని యూజ్ చేస్తాం. ప్రతి డ్యామ్ స్ట్రక్చర్ని మ్యాక్సిమం అడ్రస్ చేసుకుంటూ వెళ్తాం. అండ్ చాలా ఫ్రీక్వెంట్గా అంటే ఇంటర్వల్స్ ఇచ్చుకుంటూ ట్రీట్ చేసుకుంటూ వెళ్తాం. సో మనం ఈచ్ అండ్ ఎవ్రీ డ్యామ్ కంపోనెంట్ని అడ్రస్ చేసుకుంటూ వెళ్తాం కాబట్టి, ఒక ప్రాపర్ వేలో ట్రీట్మెంట్ చేసుకుంటూ వెళ్తాం కాబట్టి వాళ్ళకి మన దగ్గరకు వచ్చిన కేసెస్ ఎలాంటి ఎంత వర్స్ట్ కేసు అయినా, మొన్న ఒక కేసు నైంటీ సెషన్స్ ఇవ్వడం జరిగింది. ఆయనకి యూరినరీ ఇన్కాంటినెన్స్ ఉంది. మనం ఆయన ఎంఆర్ఐ ప్రకారంగా five point three mm space ఉంది. ఫోర్టీన్ మినిమం ఉండాల్సిన space five point three mm స్పేసే ఉంది. అంటే సెంట్రల్ స్టెనోసిస్ అంటాం అన్నమాట. అంత సివియర్ కంప్రెషన్ ఉంది. ఆయన యూరిన్ కూడా తెలుస్తలేదు అనమాట, కంటిన్యూగా వెళ్ళిపోతుంది, కంట్రోల్ చేయలేకపోతుంది, తెలియడం కూడా లేదు, ఆయనకు సెన్సేషన్ కూడా లేదు.
వెళ్ళిపోతూ ఉంటుంది.
రెండు కాళ్ళలో వీక్నెస్ ఉంది. సో ఆల్మోస్ట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి మాకు కూడా ఒక టెన్ ట్వెల్వ్ విజిట్స్ అయినాయి. Almost ten to fifteen percent pain తగ్గింది, యూరిన్ కూడా కంట్రోల్లో వచ్చింది, బర్నింగ్ కూడా తగ్గుకుంటూ వస్తుంది ఇప్పుడు. సో మనం ఎప్పుడైతే ప్రాపర్ వేలో అడ్వాన్స్ థెరపటికల్ అప్రోచ్ చేస్తూని పేషెంట్కి ఎప్పుడైతే ట్రీట్ చేసుకుంటూ ఎక్సర్సైజెస్ థెరపీతోని వెళ్తామో చాలా మంచి రిజల్ట్స్ వస్తాయండి. కాకపోతే మనం చేసే ట్రీట్మెంట్ సివియారిటీని బట్టి టైం పడుతుంది. అండ్ ఇది టూ వే ట్రీట్మెంట్. మనం మనం మేము ఎంత ఇంపార్టెంట్ అయితే మనం మేము ఎలా అయితే ట్రీట్ చేస్తామో మేము చెప్పిన ఎక్సర్సైజెస్ కూడా వాళ్ళు అంతే డెడికేటెడ్గా చేయాల్సి వస్తుంది.
ఓకే.
కానీ లాంగ్ టర్మ్లో మాత్రం చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. అండ్ మేము చెప్పిన ఎక్సర్సైజెస్, లైఫ్ స్టైల్ వాళ్ళు చేసుకుంటూ వెళ్ళడం వల్ల కూడా స్ట్రక్చర్ హెల్తీగా స్ట్రాంగ్గా లోపల తయారవుకుంటూ వెళ్తుంది. కాబట్టి పెయిన్ అనేది రిపీట్ అయ్యే ఛాన్సే ఉండదు. ఎందుకంటే స్ట్రక్చర్ లోపల హెల్తీగా స్ట్రాంగ్గా తయారవుకుంటూ వెళ్తుంది కదా.
అవును. అవును.
స్ట్రక్చర్ వీక్ ఉంటేనే కదా పెయిన్ వస్తుంది.
అవును.
సో ఆ లాజిక్ ఎప్పుడు మనం మర్చిపోకూడదు అన్నమాట. సో
సో మెయిన్ ప్రాబ్లమ్ని మనం సొల్యూషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మనకు అది రిపీట్ అవ్వదు.
అందుకనే మన దగ్గర ninety nine percent patients repeat అవ్వ, ఎంత వర్స్ట్ కేస్ అయినా కానీ.
yes.
ఎందుకంటే ఎప్పుడైతే అంత సివియర్ పెయిన్లో వాళ్ళు ఉంటారో వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ కాంప్రమైజ్ అయి ఉంటారు. మన దగ్గర వచ్చే వాళ్ళు దాదాపు ఒక పది మందిని కలిసి పది రకాల ట్రీట్మెంట్లు తీసుకొని వచ్చేవాళ్ళు ఉంటారు.
ఎక్కడ సాల్వ్ కానీ నెలల తరబడి, సంవత్సరాల తరబడి ప్రాబ్లమ్స్ పెయిన్ని సఫర్ అయ్యే పెయిన్తో సఫర్ అయ్యే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఎక్కడ సాల్వ్ కాలేని ప్రాబ్లం ఎప్పుడైతే మన దగ్గరికి వచ్చిన తర్వాత సాల్వ్ అవుతుందో, ఎప్పుడైతే వాళ్ళు పెయిన్ ఫ్రీ అయిపోతారో, ఎప్పుడైతే వాళ్ళకి life quality of life improve అయిపోతుందో, ఇవి వాళ్ళు ఇంకా మానరు అన్నమాట.
హ్మ్.
మేము చెప్పిన ఎక్సర్సైజ్, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ వీళ్ళు మానరు.
అవును. నొప్పి భరించడం చాలా కష్టం.
<chuckles> చాలా కష్టం.
సో, అది రిలీఫ్ వచ్చింది అంటే ఇంగ కంపల్సరీ మీరు చెప్పిన సజెషన్స్ అన్నీ కూడా ఫాలో అవుతారు.
అవును.
అవ్వాల్సిందే.
ఫాలో అవ్వాల్సిందే.
అంతే.
ఎందుకంటే మేము కన్సల్టేషన్లోనే చెప్పడం జరుగుతుంది, మీరు ఇలా చేస్తే మా దగ్గర ట్రీట్మెంట్ అనేది కంటిన్యూ తీసుకోండి, లేదంటే రావద్దని చెప్తాం అన్నమాట.
హ్మ్. హ్మ్.
కన్సల్టేషన్లోనే చెప్తాం.
ఓకే.
అందువల్ల వాళ్ళకి పెయిన్ అనేది రిపీట్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. ఎప్పుడైనా స్ట్రెయిన్ అయినారు, వచ్చింది, మళ్ళీ ఒక వన్ టూ డేస్ రెస్ట్ చేసుకుంటే వెళ్ళిపోతుంది.
హ్మ్.
లేదు సార్ నాకు మాకు ఒక విజిట్ ఇవ్వండి అంటారు, అంటే ఎప్పుడైనా మెయింటెనెన్స్ కోసం ఒక సెషన్ తీసుకుంటామని.
హ్మ్. హ్మ్.
అలా కూడా వచ్చే వాళ్ళలో మేము ఎంత వందల కొద్ది పేషెంట్లు ట్రీట్ చేస్తే దాంట్లో ఏ ఒక్కరు ఎప్పుడో ఏ రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి వస్తారు, అంతేగాని
హ్మ్. హ్మ్. ఓకే. రివ్యూ కోసం. Review session.
ఆ రివ్యూ సెషన్స్ కూడా మేము పెట్టుకోం. మామూలుగా అయితే ఒక two three months follow up sessions పెట్టుకుంటాం.
హ్మ్.
ట్రీట్మెంట్ మొత్తం అయిన తర్వాత సార్ మేము ఫైన్, మేము ఫైన్ ఫైన్ అంటారు.
హ్మ్. హ్మ్. రావాల్సిన అవసరం లేదు మాకింకా. మీరు చెప్పిన ఎక్సర్‌సైజెస్ చేసుకుంటాం మేము చాలు అనంటారా?
రారు, ఎందుకంటే ఎస్ రా రారు, దాదాపు రారు రారు.
<laughs> ఓకే. ఓకే. హ్యాపీ. ఆహ్, అలాంటివి విన్నప్పుడు మీకు నిజంగా చాలా హ్యాపీ అవుతుంది అనిపిస్తుంది.
ఎస్, అవునండి. చాలామంది అంటారు ఇంత ఇంతే back back pain, neck pain ఏదైనా కానివ్వండి, స్పైన్లో ఇష్యూ ఉన్నప్పుడు ఇంతే, లేదంటే సర్జరీ చేసుకోండి, లేదంటే మందులు వేసుకుంటూ ఉండండి, ఇంకా మేము మేము చేయాల్సింది ఇంతే, స్టెరాయిడ్లు తీసుకోండి, ఇంజక్షన్స్ తీసుకోండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆ మెడిసిన్ అవి వాడి, వాడి వాడికి మళ్ళా ఆ పెయిన్ రిలీఫ్ కోసం వాడే మెడిసిన్ వల్ల కిడ్నీలు ఎఫెక్ట్ అయ్యి, ఆర్గాన్స్ అన్ని దెబ్బతిని, సో, అవన్నీ సెకండరీ.
అవన్నీ సెకండరీ, మన టాపిక్ కాదు అది.
ఇప్పుడు ఫస్ట్ ఏంటినంటే మనం ఎలా పెయిన్‌ని మనం కంట్రోల్ చేసుకోవాలి, పర్మనెంట్ సొల్యూషన్ ఎలా అన్నదానికి పర్ఫెక్ట్ ఆహ్, క్లినిక్ వచ్చేసి మన Ashoka international pain management centre.
ఎస్, అవును, అవునండి.
And sir success rate ఎలా ఉందంటారు?
మనం ninety nine percent success rate అంటామండి, కానీ హండ్రెడ్ పర్సెంట్ కేసెస్ బాగవుతారు.
హ్మ్.
మన దగ్గరకు వచ్చే కేసెస్ ఏదైనా డిస్ Hundred percent cases బాగవుతారు.
ఓకే. Hundred percent. Okay. హ్మ్.
ఎలాంటి డిస్క్ బల్జెస్ ఉన్నా, ఎంత సివియర్ ప్రాబ్లం ఉన్నా, లోపల నర్వ్ రూట్ ఇంపింజ్మెంట్ ఉన్నా, సివియర్ పెయిన్ ఉన్నా, ఇంతకుముందు చెప్పినట్టు వాళ్ళకి వీక్నెస్ ఉన్నా, యూరినరీ ఇన్కాంటినెన్స్ ఉన్నా, మన బాడీకి ఆ నేచర్ ఉంది, మన బాడీకి సెల్ఫ్ హీలింగ్ మెకానిజం ఉంటుంది.
హ్మ్.
కానీ ప్రాబ్లం ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో, మన బాడీ మల్టిపుల్ టైమ్స్ దాన్ని ట్రీట్ చేయడానికి ప్రయత్నించి ఎప్పుడైతే ఫెయిల్ అయిపోతుందో దాన్ని ప్రొటెక్ట్ చేయడం మొదలవుతుంది అన్నమాట, హీల్ చేయకుండా.
హ్మ్.
కానీ ఎప్పుడైతే మనం మన బాడీకి అప్లిఫ్ట్మెంట్ ఇస్తామో, మన బాడీకి కావాల్సిన హీలింగ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తామో, లోపల స్ట్రక్చర్ హీల్ అవ్వాల్సిందే.
ఓకే. రైట్.
ఎప్పుడైతే స్ట్రక్చర్ హెల్తీగా స్ట్రాంగ్గా తయారవుతుందో పెయిన్ డిస్కంఫర్ట్ ఆటోమేటిక్గా తగ్గుతుంది. కాకపోతే ఇక్కడ మనం ఇంతకుముందు చెప్పినట్టు టూ వే ట్రీట్మెంట్ మనం చేసేది, మనం వర్కౌట్ చేస్తాం, మనం గైడ్ చేస్తాం, మేము చెప్పిన ఎక్సర్సైజెస్, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ వాళ్ళు చేయాల్సిందే.
హ్మ్.
వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు పేషెన్స్గా ఉంటే ఇంతకుముందు చెప్పినట్టుగా మనం చేసే ట్రీట్మెంట్ స్లోగా పనిచేస్తుంది. ఎందుకంటే మనం ఎలాంటి షార్ట్ కట్స్ తీసుకొని పెయిన్ని తగ్గిస్తలేం, డైరెక్ట్గా సోర్స్ ఆఫ్ the problem మీద వర్కౌట్ చేస్తున్నాం. అందుకనే న్యాచురల్ వేలో వర్కౌట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం స్లోగా పనిచేస్తుంది. కానీ లాంగ్ రన్లో మాత్రం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అండ్ పెయిన్ తగ్గి తగ్గాల్సిందే.
Permanent solution.
కాకపోతే కొంచెం ఏజ్ని బట్టి, సివియారిటీ ఆఫ్ డ్యామేజ్ని బట్టి విజిట్స్లో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. నేచర్ ఆఫ్ బాడీని బట్టి కొంతమంది బాడీ ఫాస్ట్గా రెస్పాండ్ అయితే కొంతమంది బాడీ కొంచెం స్లోగా రెస్పాండ్ ఎస్ రెస్పాన్స్ కూడా ఉంటుంది.
కొంతమంది వీక్ ఉంటారు, కొంతమంది స్ట్రాంగ్ ఉంటారు కాబట్టి
కొంతమంది బాడీ చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అవుతుంది మనం ట్రీట్మెంట్ మొదలుపెట్టిన వెంటనే, కొంతమంది బాడీ కొంచెం స్లోగా వర్కౌట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ కావాల్సింది పేషెంట్కి నమ్మకం, పేషెంట్కి పేషెన్స్.
ఎస్
ఇవి కనుక ఉంటే మాత్రం మన దగ్గర Ashoka International Pain Management Center అనేది stands for hundred percent quality of service and the best therapeutical అప్రోచెస్తో మనం ట్రీట్ చేయడం జరుగుతుంది. అంటే మనం ఏదో కైరోప్రాక్టిక్ మ్యానిపులేషన్, ఏదో ఫిజియోథెరపీ, ఏదో ఏదో ఒక దాంతో మనం ట్రీట్ చేయడం లేదు ఇక్కడ.
సో అన్ని అన్ని కలిపి కంప్లీట్ సెషన్ ఇస్తారు.
మనం ఎస్ ఎస్ ఎందుకు ఎస్ ఎందుకంటే మన బాడీ అనేది డిఫరెంట్ స్ట్రక్చర్స్తో ఫామ్ అయింది.
ఎస్
It is not only bones, joint or muscles, nerves, okay, it is it is అంటే చాలా కాంబినేషన్ ఆఫ్ స్ట్రక్చర్స్తో ఫామ్ అయి ఉంది కాబట్టి మనం ట్రీట్ చేసేటప్పుడు కూడా ఎస్ ఇన్వాల్వ్ చేస్తాం కాబట్టి మా దగ్గర రిజల్ట్స్ నైంటీ నైన్ పర్సెంట్ అని మేము చెప్పడం జరుగుతుంది.
అవును. అన్ని రకాల కాంబినేషన్స్ని ఇన్వాల్వ్ చేయాలి, Right, thank you so much sir.
Thank you.
So sir pain management specialist కనుక ఈరోజు మనం నడుము నొప్పితో బాధపడుతున్న వాళ్ళకి ఎలాంటి సొల్యూషన్స్ ఉన్నాయనేసి అడిగి తెలుసుకుందాం. అలాగే నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో స్పెషలిస్ట్ అంటే మనం రాహుల్ గారు చాలా ఉన్నాయి కాబట్టి ఆయన అడిగి మరో ప్రాబ్లం తోటి మళ్ళీ దానికి సొల్యూషన్ తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.